ముందుగా శనగపిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. దీనిలోనే దంచి పెట్టుకున్న ఓమని ఒక స్పూన్ తీసేసుకోండి. ఇందులో కొంచెం కారము, సోడా వేసేసుకొని వీటిని అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయ్యాకే కొంచెం కొంచెం వాటర్ పోస్తూ బాగా కలుపుకోవాలి. ఇది బాగా మెత్తగా లూజుగా ఉండకూడదు, ఇలా ఉంటేనే మంచిగా వస్తాయి. వీటిని ఇప్పుడు మురుకుల గొట్టంలో వేసేసుకొని మంచిగా కాగిన ఆయిల్లోనే వీటిని డీప్ ఫ్రై చేయాలి. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా, నేను వేసేస్తున్నాను. నేను ఫస్ట్ అయితే ఇలా వేసేసుకున్నాను కొంచెం లావుగా. ఒకే పిండితో చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఇవి ప్యాకెట్ పిండితోనే చేశానండి, చాలా బాగా వచ్చాయి. ఇలా వేసాక తర్వాత చిన్న కరపూస కూడా వేసేసుకున్నాను. చూడండి ఎలా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీ క్రిస్పీగా వచ్చింది చూడండి. మళ్ళీ అదే పిండితో నేను కొంచెం బోందు కూడా చేశాను. వీటిలోనే కొంచెం జారుడుగా ఉండాలి కదా, గట్టిగా ఉంటే బోందు సరిగ్గా రాదు. అందుకే కొంచెం జారుడుగా చేసుకొని బోందు కూడా వేసేసుకున్నాను. బోందుని ఎక్కువసేపు గోలనివ్వాలి, తొందరగా తీసేస్తే మెత్తగా ఉంటుంది, బోందు క్రిస్పీ క్రిస్పీగా ఉండదు. తర్వాత కొన్ని పల్లీలను వేయించుకోవాలి, ఇలా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కల్లిమాకు వేయించుకొని దీంట్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లిని దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా గోలిచ్చి వేసేసుకోవాలి. వీటిని అన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. అంతే. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం బాగుందండి, చాలా చాలా బాగుంది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.